హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు మసాలా ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా చాలా బాగుంటుందండి. ఇది మనం పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్లా తీసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా నేను ఇక్కడ 6 కోడిగుడ్లు తీసుకుని ఉడికించుకుంటున్నానండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఈ ఎల్లో గుడ్డంతా కూడా సపరేట్ చేసుకొని ఈ వైట్ ఎగ్ని 4 పీస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలాగే సేమ్ అన్నీ కూడా కట్ చేసి ప్లేట్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. కడాయిలోకి 3 to 4 table spoon oil వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా చిటపటలాడాక నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. మనకు ఆనియన్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా మగ్గితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, 1 table spoon red chilli powder వేసుకొని ఈ మసాలాలంతా కూడా బాగా కలుపుకుందామండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లన్నీ కూడా వేసేసుకొని నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మళ్ళీ కూడా అంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా చేసుకున్న ఈ egg fry అయితే వేడి వేడి రైస్లోకి పప్పుల్స్ చేసుకొని ఇది సైడ్ డిష్లా తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు పప్పుల్స్ది గోంగూర పప్పు లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన egg masala fry అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.